అందరు నమస్కారం. ప్రజల కష్టాల్లో, ప్రజల్లో ఆపదలో, ప్రజల ప్రమాదంలో ఉన్నప్పుడు అయ్యో పాపం అనే నాయకులను చూసాం. కానీ ఇలా రాజకీయం చేసే నాయకుల్ని కేవలం వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి పార్టీలో చూస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అచ్యుతాపురంలో జరిగిన ఈ ఫార్మా కంపెనీలో జరిగిన ఏదైతే ప్రమాదం ఉందో నిజంగా చాలా బాధాకరం. ఈరోజు పదిహేడు మంది చనిపోయినారు ఆ ప్రమాదంలో అన్నది నిజంగా మనసును అతుక్కుపోయే సంఘటన. ఆ సంఘటన నుంచి తేరుకునేకి క్షతగాత్రులు అవ్వచ్చు, లేకపోతే అక్కడ యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయి వాళ్ళ కుటుంబాలు అవ్వచ్చు, అందరూ బాధపడుతుంటే ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ, జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు శవరాజకీయాలు చేయడానికి రెడీగా ఉన్నారు తప్ప వాళ్ళని ఎట్లా పరామర్శించాలా, ఎట్లా వాళ్ళకి తోడుగా ఉండాలా, ఎట్లా వాళ్ళకి మళ్ళీ మనం ధైర్యం చెప్పాలన్న ఆలోచన ఏ క్వశ్చన్ లేదు ఈ జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీ కానీ. ఎందుకంటే ఈరోజు గతంలో ఐదు సంవత్సరాల్లో ఎన్ని ప్రమాదాలు జరిగినా ఏ రోజు జగన్మోహన్ రెడ్డి పరామర్శించుకో అదే ఇమ్మీడియట్గా స్పాట్లో వెళ్ళిన చరిత్ర లేదు. ఈరోజు నిన్న రాత్రి యాక్సిడెంట్ జరిగింది, నిన్న రాత్రి ప్రమాదం జరుగుతూనే వెంటనే ఆ ఫార్మా కంపెనీ ఓనర్ కావచ్చు, లేదా ఫార్మా స్టాఫ్ కావచ్చు, అక్కడున్న లోకల్ లీడర్లు మన సీఎం రమేష్ గారు అవ్వచ్చు, లోకల్ ఎమ్మెల్యే అవ్వచ్చు, లేదా హోమ్ మినిస్టర్ అందరూ కూడా హడా హుటాహుటిన అక్కడికి వెళ్ళి ప్రమాదం జరిగిన సంఘటనలు దానికి బాధపడుతున్న కుటుంబాలని పరామర్శించి వాళ్ళకి కావాల్సిన వైద్య సేవలు అందించి ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలని ఓదారిస్తే దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు ఏమన్నా ఆలోచించుకోవాలా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులను జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటి అడుగుతున్నా నేను, గతంలో ఎన్నో ప్రమాదాలు జరిగినాయి, రాష్ట్రంలో ఎన్నో ప్రమాదాలు ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. మరి ఏ రోజైనా నువ్వు బయటకు వచ్చి మాట్లాడినావా? పోనీ ఇదే ఫార్మా కంపెనీలో గత సంవత్సరం నివేదిక ఇచ్చింది థర్డ్ పార్టీ కంపెనీ, వాళ్ళు అన్ని ఇన్స్పెక్షన్లో ఫెయిల్ అయినా, ఇన్స్పెక్షన్ పైప్ లైన్ కరెక్ట్గా లేదు, లీక్స్ అవుతున్నాయి, దాన్ని పునరుద్ధరించాలని చెప్పి ఇన్స్పెక్షన్ రిపోర్ట్ ఇస్తే దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదని నేను అడుగుతున్నా. మీ ప్రభుత్వంలో, మీ హయాంలో, మీ పార్టీ నాయకుడు ఎవరైతే ఎన్ఆర్ఐ కిరణ్ ఉన్నాడో ఆ అబ్బాయే చేసిన ఈ ఫార్మా కంపెనీ సీఈఓ, ఆయన మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? సరే, ఈ రోజు అయిపోయింది, ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన తర్వాత హోమ్ మినిస్టర్ లేకపోతే రాష్ట్ర అధికారులు ఆ ఓనర్కి ఆ ఎండీని కలుద్దాము, ఫోన్ చేసి మాట్లాడదామంటే ఆ ఫోన్కి ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అంటే ఖచ్చితంగా ఇక్కడ ఏదో ఒక కుట్ర కోణం కనపడుతుంది మాకు. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ రాజకీయ లబ్ధి కోసం, వైఎస్ఆర్సీపీ ప్రజల జీవితాలతో ఆడుకోవడానికి నిశ్చయించింది కాబట్టే ఎలా అయినా రాజకీయ లబ్ధి కోసం ఈరోజు ప్రమాదాన్ని క్రియేట్ చేసి ఆ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయేలా చేసి దాన్ని మళ్ళా రాష్ట్ర ప్రభుత్వం మీద తీసుకొచ్చి చూపించి రాష్ట్ర ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలని ఆలోచన చేస్తున్నారంటే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంత దారుణమైన రాజకీయాలు చేస్తున్నారో, ఎంత దిగజారు రాజకీయాలు చేస్తున్నారో, ఎంత శవ రాజకీయాలు చేస్తున్నారో, ఎంత రాజకీయ ఏమంటారు అధికార దాహంతో ఉన్నారో అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా దీంట్లో నిజానిజాలు బయటకు తీసుకొస్తాం. నిజానిజాలు బయటకు వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఖచ్చితంగా పరిశ్రమలు పెట్టిన ప్రతి ఒక్కరికి దాన్ని కావాల్సిన ఇన్స్పెక్షన్ పోవచ్చు, లేకపోతే ప్రతి ఒక్కరు దాన్ని రూల్స్ ఫాలో అవ్వాలి. ఆ రూల్స్ ఫాలో అవ్వకుండా పర్మిషన్స్ ఇచ్చే పద్ధతి ఉండదు రాబోయే రోజుల్లో. ఈ ప్రమాదంలో చనిపోయిన కుటుంబాలు కావచ్చు, లేదా ప్రమాదంలో గాయపడిన వాళ్ళు కావచ్చు, ప్రమాదంలో చనిపోయిన కుటుంబాల రేపొద్దున జరిగే అన్నింటిలో కూడా మేము వాళ్ళ తోడుగా ఉంటాం. వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా సమకూర్చి వాళ్ళని రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా రాష్ట్రంలో మళ్ళీ క్షేమంగా రాష్ట్రంలో సుపరిపాలన అందించే విధంగానే మా ప్రభుత్వం రన్ అవుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you so much.